భగవంతుడా, ఈ సంవత్సరం నుంచన్నా నా జీవితం మారేటట్టు చూడు స్వామి.
ఏంటన్నా గుడికొచ్చినావు? జనవరి ఫస్టేనా? కొంప చేసి మందు పని చేసినావు ఏంటి?
ఈ రోజు నుంచి కొత్త లైఫ్, మందు గిందు అన్ని బందు.
అరే భయ్, ప్రతి సంవత్సరం ఇదే మాట చెప్తావురా భయ్.
ఈ సంవత్సరం నుంచన్నా ఖచ్చితంగా మందు బంద్ చేయాలి, ఇదే నా లక్ష్యం. అరే ధనియాలు, పొద్దుగాల పొద్దుగాల ఆ శంభు పట్టుకుని ఎక్కడ పోతున్నావు, ఎక్కడ్రా?
హలో బ్రదరు, నా పేరు ధనియాలు మిరియాలు కాదు, నా పేరు డానియాలు. పొద్దుగాల పొద్దుగాల లోట పట్టుకుని ఎక్కడ పోతారు తెలియదా? లండన్ పోతున్నా.
నువ్వు ఇప్పుడే లండన్ పోతున్నావు అంటే రేపు పెద్ద అయ్యాక బ్యాంకాక్ పోతావు పక్కా.
అన్నా గుడ్ న్యూస్, మా ఇంట్లో ఎవరు లేవనా?
రాత్రి మీ ఇంట్లో ఎవరు లేరా? నన్నేం చేయమంటావురా మరి?
అన్నా మన ఇంటికి మస్తు మంది దోసగాళ్ళు వచ్చిర్రు, తాగడానికి ఫుల్ మంది ఉంది కానీ తినడానికి స్టప్ లేదన్నా. నీతోనే ఒక నల్ల మేక ఉంది కదా, అది పట్టుకొచ్చి.
నల్ల మేకే కదా, నైట్కి కుమ్మేద్దాం. వచ్చేస్తున్నారా?
నాయన బయటకు. ఈ మా మందులు ఇట్లా తీసుకురా నాయన.
ఈరోజు కాదే, రౌండ్ టేబుల్ సమావేశం ఉంది మా ఆఫీసర్లతో, రేపు తీసుకుని వస్తా, సరేనా? Okay bye.
మా నాయన చూడు ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు చూడు.
అమ్మ మంగళాడితే తీసుకురావారా, నీవేం మనిషివిరా.
అరే ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయినాయి కదా, మేక కోసేశారా? ఏ ఫుల్ ఉండాలి చూడు మందు మాత్రం. వచ్చేస్తున్నా.
తాగినా దిగినాక నేను మళ్ళీ తాగినా, ఎక్కినా దిగినా దిగినా ఎక్కినా కక్కేదాకా ఇంకా నేను ఆగునా? తాగుదాం మందు.
తాగుదాం, తాగి ఊగుదాం.
Koyare koi koi koya हमारे సందమామ. హా koyare koi koi koya हमारे సందమామ. koikoi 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 ఐజల కోయా.
కోసింది సారు కానీ లేవండి, ఎనిమిది అవుతుంది.
రీ ఏం కోరికరా అనేది? అరే జనవరి ఫస్ట్ ఒకటే రోజారా నీ మందు పందు?
నాన్నగారు, నిన్న మధుగాడు ఇచ్చిన దావత్తో కంప్లీట్ అయింది. ఈరోజు ఎవరన్నా మందు దాపేటట్టు ఆశీర్వదించండి నాన్నగారు. మేక మేక సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందిరా బాబు? ఈ మేక ఎలా వచ్చింది? నేను రాత్రి మేక తీసుకెళ్ళానుగా, ఈ మేక ఎటుకెళ్ళి వచ్చింది?
మీరేందండి మేక మేక అని తల తింటున్నారు? రాత్రి నుండి మన నల్ల కుక్క కనిపిస్తలేదు.
మన నల్ల కుక్క కనిపించట్లేదా?
ఈ thagubothu చేసుకున్న బదులు ఓ రాక్షసుని చేసుకున్నా బాగుండేది.
ఓసై, రాత్రి తిన్నది మేక పిల్లను కుక్క పిల్లను నాకు అర్థం కావట్లేదు. పైగా నీ నస దో సీరియస్గా చెప్తున్నాను, ఇంటి నుంచి వెళ్ళిపో ఇప్పుడే. ఇంటి నుంచి వెళ్ళిపో ఇప్పుడే, నా కంటికి కనిపించకు, ఇంట్లోంచి వెళ్ళిపో. సుంతా సుంతా, నేను చెప్పేది కాస్త వినవే.
ఏంటి
అబ్బా ఏం లేదే, మరీ రెండే డ్రెస్సులు పెట్టుకున్నావు, ఇంకో రెండు డ్రెస్సులు పెట్టుకోవచ్చు కదా.
నీకు కామెడీగా ఉందేమో, నేను సీరియస్గా చెప్తున్నా, ఈసారి అస్సలు రాను.
నా పిల్ల ఊరికి కాదు, నా పిల్ల ఊరికి కాదు. ఏమే చాయ్ పెట్టినావా? పలకవేంటే? సరే, ఇది ఊరికి పోయిందేమో కదా. నా బ్రష్ ఇక్కడ లేనట్టుంది, ఇక్కడ ఉందబ్బా. బ్రష్ చేయకుండా చాయ్ పెట్టుకొని తాగుతాం. ఈ టీ పొడి ఉంది, చక్కెర ఉంది, ఏది దొరకట్లేదే. ఇది ఒక కొత్త ప్రపంచంలా ఉంది. ఇప్పుడు ఎలా బయటికి వెళ్ళి తాగుదాంపా.
సునీత, నా బ్లూ టీ షర్ట్ కనిపించట్లేదే. చిచి, మాటి మాటికి సునీత సునీత అని పిలుస్తున్నాను. సునీత లేకుండా నీ బతకలేవా?
ఏమండి, చాయ్ తాగుతారా?
ఏమండి ఒకటే పెగ్గు తాగండి, ఏమండి రెండే పెగ్గులు తాగండి. ఎక్కడ పోయినావే? ఊరికి పంపించేసా, ఊరికి పంపించేసా, ఇంకా రావు నువ్వు, ఇంకా రావు.
ఓరిలంగా మళ్ళీ స్టార్ట్ చేసావా? వస్తున్నావారా?
ఏయ్ ఏయ్ ఏయ్, నేను ఇలాంటివి మస్తు చూసినా కానీ నాకు మంది ఎక్కువైందని నాకు అర్థమైపోయింది. Hi sir, how are you? Hey, ఎవరు నువ్వు? అచ్చా, నా పోలికలతోనే ఉన్నావు. అవును, తమరు పెద్ద అరవింద స్వామి, మరి నీ పోలికలతో నేను పుట్టాను, నా పోలికలతో నువ్వు పుట్టావురా విధవా. గోడపై పెట్టుకున్నావు కదరా, ఆయనతో గుర్తుపట్టలేవరు నానా? నువ్వా? నేనంటే ఎంత ప్రేమ నాన్న నీకు. దా దా దా, ఈ ఆనందంలో ఒక పెగ్గేసుకున్నాను. దా దా దా. ఎస్, నేనే అది. ఏంట్రా ఎలా పెరిగావు నువ్వు? ఏంటి నాన్న నువ్వు కూడానా? అమ్మా నాకు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది అమ్మా అని చెప్తున్నావే. అరే, ఒక అమ్మాయికి మనం నచ్చినట్టు ఉంటేనేరా మనల్ని ప్రేమిస్తుంది. అదే అమ్మకు మనం ఎలా ఉన్నా కూడా ప్రేమించేస్తుందిరా. అదేరా అమ్మ అంటే. అలాంటి అమ్మకు నువ్వు అబద్ధాలు చెప్పేస్తున్నావురా ఈజీగా. జీవితం అంటే సీరియస్నెస్, భార్య అంటే మర్యాద, ఒక గౌరవం, ఇలాంటివి ఏమీ లేవు కదరా నీకు. నాన్నగారు, మీకు విషయం తెలుసా? భార్యకు మర్యాద ఇచ్చేవాళ్ళు సత్యక స్వర్గానికి వెళ్తారంట. ఆహా, అంటే మళ్ళీ భార్య అంటే భయం లేని వాళ్ళు. అవన్నీ నేను ఇక్కడ అనుభవిస్తాను కా, నాకెందుకులే. అరే నువ్వేంట్రా ఎలా ఉన్నావు? అరే నేను రెండు మాటలు చెప్తాను వినరా. మగవాడి విషయంలో ఆడవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మన అవసరం తెలుసుకొని వాళ్ళు ముందే చేసేస్తారు.
అరే ఎందుకంటే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం తెలియజేయడానికి. చాలా మైండ్ గేమ్ కదా. అరే కావాల్సిన వాళ్ళందరూ వదిలేసిన కాటికైనా పోదాం రా అంటున్నారు భార్య అంటే. నీకేం తెలుసు?
నే నిన్నటి రవినే, నువ్వు రేపటి శశివే, నేనంటూ వెళ్ళాకే నువ్వొస్తావు పైకే.
సంసారం అన్నాక సర్దుకుపోయే గుణం ఇద్దరికీ ఉండాలి. ఏ ఒక్కరు సర్దుకోపోకుండా సంసారం చాలా చిందరవందరం అయిపోతుందిరా. జనవరి ఫస్ట్ నుంచి కాదు నా లైఫ్, ఈ రోజు నుంచి నా లైఫ్ చేంజ్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి నా లైఫ్ చేంజ్ చేస్తున్నాను.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల ఫోజు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే. కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే, గొడవలు జరగవులే ఒడి.